ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ సత్తెమ్మ తల్లియై నమః. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణియగు జగన్మాత భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చు కల్పవృక్షమై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో ముఖ్య పట్టణమైన అమలాపురమునకు సమీపములో గల సిహెచ్ గున్నేపల్లిగా పిలువబడే చెయ్యారు గున్నేపల్లి గ్రామంలో శ్రీ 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 సత్తెమ్మ తల్లి వారుగా వెలసి తన భక్తులను ఆపదల నుండి రక్షిస్తూ సకల శుభములు నొసంగుచున్నారు. భక్తజన తారిణి, కృపామయి, మంగళమయి అగు శ్రీ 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 సత్తెమ్మ తల్లి వారిని వేలాది మంది భక్తులు దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకుని అమ్మవారి అనుగ్రహమునకు పాత్రులగుచున్నారు. అత్యంత మహిమగల తల్లిగా, కష్టముల నుండి కాపాడుటలో శక్తివంతమైన మహాశక్తిగా, దురదృష్టమును పారద్రోలి అదృష్టమునిచ్చు అమ్మగా ప్రసిద్ధి చెందారు ఈ సత్తెమ్మ తల్లి వారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్లుగా తన భక్తులను కాపాడుటలో నిదర్శనం చూపు సత్యస్వరూపిణి ఈ సత్తెమ్మ తల్లి. ప్రతి ఆది మంగళవారాలతో పాటు చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసాలలో భక్తజన సందోహం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, బాణాసంచా వెలుగు జిలుగులు, జనసముద్రంలా కనిపించే భక్తజనులు ఉత్సాహంతో అంగరంగ వైభవంగా అమ్మవారి తీర్థం జరుగుతుంది. అందమైన పచ్చని పొలాల మధ్య ఉన్న ఆలయం వద్ద అనేక షాపులు కలకలలాడుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు సత్తెమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకుని వంటలు చేసుకోవడానికి ప్రత్యేక షెడ్డులు వంటి శాలలు అందుబాటులో ఉంటాయి. అమలాపురం నుండి కాకినాడకు వెళ్లే ప్రధాన రోడ్డు మార్గంలో ఉండే మైపాల చెరువుగా పిలువబడే మహిపాల చెరువుకు దగ్గరగా ఉంటుంది చెయ్యేరు గున్నేపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ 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 సత్తెమ్మ తల్లి వారి ఆలయం. జై సత్తెమ్మ తల్లి, జై జై సత్తెమ్మ తల్లి.